మా నాన్న as it is print Pawan Kalyan.
ఓహో.
Is fearless fellow. వాడికి భయం లేదు.
అవును.
కళ్యాణ్ బాబు భయం లేదు.
అవును.
మా నాన్నే చూసి పెరిగిన కాబట్టి మా తమ్ముడిని చూస్తుంటే మా కళ్యాణ్ బాబు కూడా తెలియదు మా నాన్న క్యారెక్టర్ ఎట్లా ఉంటుంది, చిన్నపిల్లడు వాడు. నాకేంటంటే మా నాన్న ఇట్లే ఉండేవాడు కదా, నాన్న ఇదే కదా బిహేవ్ చేసేవాడు, నాన్న ఇట్లే ఉండేవాడు. అదే మా కళ్యాణ్ బాబు ప్రింట్ మా నాన్న క్యారెక్టర్. అండ్ అలాగే మా నాన్నకి విపరీతమైన జాలి ఉండేది. ఏడ్చేవాడు ఒకసారి ఎదుటివాడు ఎవరికన్నా ఒక బాధలు పడితే ఆయన దగ్గర ఉండే ఎంత డబ్బులు అంత డబ్బులు ఇచ్చేసేవాడు, డబ్బులు ఇచ్చేవాడు. ఆయన కూడా ఎంత మాకంత మా నాన్న excise department sub inspector, circle inspector ఆ రేంజ్ చేసిన ఆయన. ఒక 500 1000 ఉంటే గొప్ప, అది లేకపోతే ఏదన్నా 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 ఉంటే అమ్మి ఇచ్చేసి అలా ఇచ్చేసేవాడు ఆయన. మమ్మ అడిగేది ఏంటండి ఇలా ఇచ్చేస్తే ఏంటండి, అవి వస్తాయిలే పర్లేదే, అవే వస్తాయిలే అనేవాడు. ఉద్యోగం ఉంది కాబట్టి ఆ భద్రత ఉందేమో కానీ అవే వస్తాయిలే అనేవాడు. మాకు చాలా కరువు అయింది అప్పట్లో. ఒక మా నాన్న శాలరీ ఎంత 600-700 రూపాయలు ఉండేది, అంటే సర్వైవల్ అవ్వగలిగే అంత శాలరీ. కానీ కాలేజీ ఫీజు కట్టడానికి కూడా ఒకటికి 10 సార్లు ఆలోచించాలి. కరెక్ట్గా 500 రూపాయల ఫీజు అంటే 500 రూపాయలు మా నాన్న శాలరీ. లెస్ దాన్ 520 అయితే మాకు హాఫ్ ఫీజు కన్సెషన్ ఉండేది. అది దాటేది 550 రూపాయలు దొబ్బేది, అది కూడా వచ్చేది, చచ్చినట్టు కట్టాల్సి వచ్చేది. పాపం మా నాన్న ఏ రోజు చదువు విషయంలో కానీ ఫుడ్ విషయంలో కానీ ఏదో మాకు లోటు చేయాలి. మనం చదవమంటే చదివించేవాడు. ఏంట్రా డబ్బులు లేవు ఏం చదువు అని ఎప్పుడు అనేవాడు. ఎంత అంటే నా బిగ్గెస్ట్ రిగ్రెట్ ఇప్పుడు చెప్తా, ఆయన బయట ఎన్నో ఛాలెంజెస్ ఎదుర్కొనేవాడు. అందులో ఈ డిపార్ట్మెంట్ డైరెక్ట్ డిపార్ట్మెంట్ కదా, ఇక్కడ మాఫియా ఎక్కువ ఉంటుంది.
అవును.
మామూలు క్రైమ్ అక్కడ ఉండే మాఫియా వేరు, ఇది separate kind of organised mafia. ఇది ఈ మాఫియాని ఎదుర్కోవటంలో ఆయన చాలాసార్లు రిస్కులు తీసుకొని స్ట్రెస్లు తీసుకొని వచ్చేవాడు. మాకు ఎంతసేపటికి మా నాన్నంటే భయమే తప్ప, అరే నాన్న నువ్వు ఎలా ఉన్నావు, నువ్వేం చేస్తున్నావు, నువ్వు టైంకి తింటున్నావా నాన్న, అట్లీస్ట్ నీ ఆరోగ్యం ఎలా ఉంది, అవేమి అడిగేవాళ్ళం కాదు. భయం. ఆయన మాట్లాడితే మాట్లాడేవాళ్ళం. ఎప్పుడైనా కొద్ది గొప్ప నేనే షేర్ చేసుకునేవాడిని. ఈ రోజుకి అంత కష్టపడి మాకింత జీవితాన్ని ఇచ్చిన మా నాన్నని, నాన్న నువ్వేంటి నాన్న ఒంట్లో బాగాలేదా అని, నువ్వు ఎలా ఉన్నావు నాన్న, నువ్వు నైట్ భోంచేసావా, లేటుగా వచ్చావు కదా, ఇలాంటి మాటలు అడిగేవాళ్ళం కదా. ఇంత స్వార్థపూరితంగా ఎలా ఉన్నావు మేము, భయం అనే ఒక దీంట్లో అది చేయలేకపోయే అనిపించేది. బట్ పెద్ద అయిన తర్వాత ఆయన మా దగ్గరికి వచ్చిన తర్వాత ఆయన హాస్పిటల్కి తీసుకెళ్ళటం, ఆయన తగ్గటం, ఎన్ని చేసినా ఆయన వయసులో పిల్లలు అడిగితే అరే నా బిడ్డ నా గురించి అడిగాడే అని ఫీలింగ్ ఉంటుంది. అది మేము ఎప్పుడు ఆయన ఇవ్వలేకపోయాం, నేను ఇవ్వలేకపోయా. ఫస్ట్ మా చిన్న చెల్లి ఒక్కరు తెచ్చివ్వగలిగింది. దానికి ఎందుకు మరి మా నాన్నంటే పెరుగుతున్న ప్రేమ.
మా నాన్న అడిగేది అచ్చి మన అందుకని మా చిన్న చెల్లి అంటే చాలా ఇష్టం మా మాధవ్ అంటే. సో దానికి ఉన్నంత సెన్స్ కూడా నాకు లేదేంటి అనిపిస్తుంది. సో అంత లైఫ్ ఇచ్చాడు. ఇప్పుడు వాళ్ళకి అంజనాదేవి వెంకట్రావు అనే వ్యక్తులకి మేము అందరం పుట్టాం 5 మంది. వాళ్ళు లేకపోతే మాది ఇవాళ ఏంటి అంటే ఒక కార్యకారణ సంబంధం ఉంటుంది చూడు, వాళ్ళ వల్ల ఇక్కడ దాకా వచ్చాం.
Cause and effect.
ఆయన ఇంట్రెస్ట్ వల్ల అన్నయ్య సినిమా ఇండస్ట్రీకి వచ్చాడు. వచ్చిన తర్వాత ఆయన పర్మిషన్తో వచ్చాడు, ఆయన యాక్సెప్టెన్స్తో వచ్చాడు, ఆయన ప్రోత్సాహంతో వచ్చాడు. వచ్చిన తర్వాత సాధించింది మళ్ళీ అన్నయ్యే, అది వేరే సంగతి.
అవును.
బట్ నీకు వెళ్ళటానికి ఇప్పుడు ఎంతమంది ఫాదర్స్ పిల్లల్ని సినిమా ఇండస్ట్రీకి పంపుతారు? ఈ రోజుకి పంపుతారు. ఆడపిల్లని అసలు అవుట్ ఆఫ్ క్వశ్చన్, మగపిల్లని అసలు ఎవరు పంపరు. ఏముంటారు ఆ ఇండస్ట్రీలో, ఏం బాగుంటుంది, ఏం బాగుంటుంది, ఏం బాగుంటుంది లైఫ్ అని. సో అలాగా అలా అనలా మా నాన్న. ఆయన నాన్న వెళ్ళండి రా, ట్రై చేయనన్న, ఒక 1 year కాకపోతే 2-3 years try చేయనన్న, ఒకవేళ 3 years కూడా రాలేకపోతే నీకు రానట్టే, ఇప్పుడు వెనక్కి వచ్చేసి ఏదో జాబ్ చేద్దాం, ఏదో చూసి పెడతాను జాబ్ మా డిపార్ట్మెంట్లో చేద్దాం కానీ. సో ఈ రేంజ్ ఆఫ్ ఎంకరేజ్మెంట్ ఇచ్చాడు. అండ్ అంత మా అన్నయ్య ఎంత డబ్బు సంపాదించి ఎంత చేస్తున్నా ఆయన చనిపోయేదాకా మా అన్నయ్య మీద ఎప్పుడు ఆధారపడాల. కానీ మా అన్నయ్యకి ఏంటంటే నాన్నకి ఏదైనా గిఫ్ట్ ఇచ్చాడు అనుకో, గిఫ్ట్ ఇస్తే ఎందుకురా ఆయన నచ్చేది కాదు, ఎందుకంటే పాపం నా కొడుకు అంత కాస్ట్ ఎందుకని ఆయన ఫీలింగ్. అన్నయ్య ఏమో నేను ఇంత ప్రేమగా ఇస్తే నేను తీసుకోడు ఏంటని బాధ ఉండేది మా అన్నయ్య. ఏ కొడుకైనా అది బాధ ఉంటుంది కదా, నీవు అది ఎంత ఎందుకు నేను ఇస్తున్నా కదా తీసుకోవచ్చు కదా అనే ఫీలింగ్ అన్నయ్యది, ఆయనకే మాది. సో వీళ్ళిద్దరి గురించి నాకు తెలుసు, నేను మధ్యలో చూస్తూ ఉండేవాడిని విట్నెస్గా, ఇద్దరిది కరెక్టే. సరే అట్లా అట్లా ఆయన ఎప్పుడు కూడా మా కొడుకుల మీద ఆధారపడిపోయి వీళ్ళ మీద మనం బతక అసలు ఎప్పుడు లేదు. చనిపోయేదాకా ఇండిపెండెంట్గా ఉన్నాడు. ఆయన శాలరీ, ఆయన జీతం, ఆఖరికి ఏంటంటే ఇంకా అన్నయ్య దగ్గరికి వచ్చిన తర్వాత ఆయన కొడుకు చూస్తున్నాడు ఇక్కడ నన్ను, నేనేం చేయాలని చెప్పేసి ఆయన ఉన్న సొంతంగా కట్టుకున్న ఇల్లు అమ్మేసేసి అదేదో మా అన్నయ్యకి ఇచ్చి ఉంచుకున్నాను నాకేందో అని చెప్పి ఇచ్చాడు.
పెన్షన్,
అట్లా అలా అదే అంత మంచి ఫాదర్. కోపం ఒక్కడ తప్ప ఆయనకున్న హ్యుమానిటీ అంత రాను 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 భక్తుడైపోయాడు ఆయన. ఆంజనేయ స్వామి భక్తుడైపోయాడు, విపరీతమైన డివోషన్. కొంత ఎమోషన్ చనిపోయాక ఆ కోపం అది అట్లా ఉంది, కాకపోతే
ఆ ఇంటెన్సిటీ
ఇంటెన్సిటీ బాగా తగ్గిపోయింది. బట్ ఆయన లాస్ట్ డేస్ అంటే లాస్ట్ మా దగ్గరికి వచ్చినప్పటి నుంచి ఆయనతో బాగా స్పెండ్ చేసాం, ఆ సాటిస్ఫాక్షన్ ఉంది. కానీ ఆయన క్రైసిస్లో అంటే అంత వయసులో ఉండి కష్టపడి పనిచేస్తున్నప్పుడు ఎప్పుడు కూడా నాన్న నువ్వు తిన్నావా నాన్న, భోంచేసావా, నీకు ఎలా ఉంది, ఏం దెబ్బలు తగిలినాయా, ఇంకోటి అయింది అడగలేకపోయావు ఏంటి అంటే, ఇది every son most or every daughter they fail because భయము, లేకపోతే ఎందుకు లేను, నేను ఎందుకు నేను చెప్పాలంటే చెప్పాల్సి నేను చెప్తే ఇంకోళ్ళు వినాలి, లేకపోతే ఏదో మన వరకు చెప్పేంత అది ఎప్పుడో లేదు. నేనేమంటానంటే you go to your father and sit with you, అడుగు నాన్న నువ్వు ఎట్లా ఉన్నావు నాన్న అడగండి.
దగ్గరికి వెళ్ళండి, hug your father, kiss him. ఆయన ఎట్లా ఉన్నారో అడగండి, తిన్నావా అడగండి, అది చాలా సంతోషపడిపోతాడు ఆ ఫాదర్. ఎందుకంటే is the least preferred person in the family. బాబు వచ్చాడు, సన్న నసరా బాబు ఇంటికి వచ్చాడు తలకాని, ఇట్లాంటే మాట్లాడుతాం తప్ప, పైగా గొప్పగా ఫీల్ అవుతారు ఫ్రెండ్స్ ముందు, ఓ మా వాడున్నాడే మా నాన్న. ఇది పనికి మాలిన ఆలోచన. No, don't do that. నువ్వు ఈ భూమి మీదకి వచ్చావంటే ఆయన మూలకారణం. ఆయన శరీరంలో నుంచి నువ్వు వచ్చావు, నీ తల్లి శరీరం, నీ తండ్రి శరీరం. సో నువ్వు సచ్చేదాకా ఆఖరి బ్రెత్ వరకు నీ తండ్రికి తల్లికి కృతజ్ఞులైపోయి ఉండాలి, అంతే. ఇంకా దానికి వేరే రూలు రైము లేదు. ఈవెన్ దో వాళ్ళు పట్టించుకోకపోయినా సరే పర్లేదు, మీ అమ్మా నాన్న నిన్ను రోడ్డు మీద వదిలేసినా నువ్వు భూమి మీద పుట్టావు కదా, వాళ్ళే కదా జన్మకారకులు. వాళ్ళు వదిలేసినా, వాళ్ళు నిన్ను దూరంగా పెట్టినా కూడా గౌరవించే, అంతే, నీకు వేరే ఆప్షన్ లేదు. అలాంటిది నిన్ను కని పెంచి నీకు అన్ని రకాలు చూసి, ఇంకంతకంటే మనం ఎవరికి కృతజ్ఞత చూపించాలి భూమి మీద?
ఇంకెవరున్నారు?
నువ్వైనా అంతే, నేనంతే, చూసేవాడు ఎవరైనా అంతే.
ఎవరైనా ఎవరైనా.
సో అందుకని నేను అట్లీస్ట్ చాలా మంది దూరంగా ఉంటారు భయంతో. అఫ్ కోర్స్ ప్రేమ లేని కొడుకు కూతురు ఉండరని నాకు తెలియదు, ఉండరని అనుకోను.
ఉండరు, ఉండరు, ఉండరు.
కానీ they are unable to communicate. అదే చెప్తున్నా, just go hug your father, kiss him, say I love you. మళ్ళీ మనకు ఒక దరిద్రం ఏంటంటే మన ఇండియన్ అంటే మన కల్చర్లో ఒక బ్రదర్నో సిస్టర్నో మదర్నో అమ్మ నువ్వు అంటే నాకు చాలా ఇష్టం అమ్మా అని చెప్పడానికి ఏంటి తల్లి అమ్మ అని చెప్పేసి తెలియదు ఆ విషయం. నో, తెలిసినా సరే చెప్పు. It seems to be unnatural, it seems to be ఎట్లుంటుంది అంటే కృతకంగా ఉంటుంది.
ఎస్, కాదు.
నో, కృతకం కాదు, చెప్పు, చాలా సంతోషపడతాడు. You go to your wife and say I love you, you go to your mother and say I love you. అమ్మ నువ్వు అంటే చాలా ఇష్టం అమ్మా నాకు అంటే, ఆ ఏంట్రా ఇది కొత్తగా అంటారు వాళ్ళు, ఖచ్చితంగా అదే అంటారు. కానీ లోపల ఎంత ఆనందం ఉంటుంది.
ఎగ్జాక్ట్లీ.
సేమ్ థింగ్ నీకు, నేను నా కొడుకు నా కూతురు నా కొడుకు నానంటే నాకు చాలా సంతోషం ఉంటుంది. అఫ్కోర్స్ నేను అట్లా ఆలోచించాను అనుకోండి, నా కొడుకు అంటే హ్యాపీగానే ఫీల్ అవుతాను, ఏంట్రా ఇది అన్ను.
అదే.
సో that's why మా నాన్న ఈ జన్మనిచ్చినందుకు మేము ఆయనకి ఎప్పుడు కూడా చేయలేకపోయాము. నేను అంటే మేమేం సర్వీస్ చేసాం, ప్రేమగా చూసుకున్నాం, ఆయనకి అన్నీ చేశారు.
అదే ఆ పార్ట్,
ఆ ఒక్క పార్ట్లో నేను మా నాన్నకి కరెక్ట్గా చేయలేదేమో అని బాధ ఉంటుంది. చాలా బాధ ఉంటుంది.
అంటే అది ఒక చిన్న అదే అవును, అంటే అది ఫాదర్ గా ఆయన వైపు నుంచి కూడా ఒక చిన్న ఫెయిల్యూర్ ఏమో కదా.
అది ఇంకా పూడ్చలేము నేను. కరెక్టే, కాదు, No, I cannot say that.
కదా?
I never never say that because it is him. అతను అంతే, నువ్వు వెళ్ళాలి, నువ్వు ఎందుకు మాట్లాడావు, వాట్ ఏం అడ్డం వచ్చింది నాన్న అని హగ్ చేసుకుంటే ఈసురు కొడితే ఓహో తిడతాడు రా నాన్న, నాన్న ముద్దు బిడ్డ హే అంటే అసహించుకున్నాను అలా అన్నాడు కదా. ఏ తండ్రి అంటాడు చెప్పు? Show me the toughest అత్యంత కఠినాత్మైన ఫాదర్ కూడా నాన్న అని చెప్పంటాడు.
పిల్లల దగ్గర కరిగిపోతారు, పిల్లల దగ్గర కరిగిపోతారు.
ఎందుకు ఏమంటాడు, చచ్చినట్టు ఒప్పుకుంటాడు. సో మనమే మారాలి. మనం అదేవిధంగా నీ తల్లిదండ్రులు ఏనాడు కూడా విమర్శించదు. Never criticize in spite of మీద మిస్టేక్. వాళ్ళు ఏదైనా దుర్మార్గం తప్పు చేసిన వాళ్ళు విమర్శించాలి. You should accept, because నువ్వు ఈరోజు అనుభవిస్తున్న ప్రతి ప్రతి ఒక్క సంఘటనకి, విషయానికి, ప్రతి సెకండ్కి వాళ్ళే కారణం. Surrender to them, that's all. నాకు తెలిసి అమ్మా నాన్న లివింగ్ గాడ్స్.
లివింగ్
కొంతకాలం తర్వాత వాళ్ళు పోతారు. తండ్రి చనిపోతాడు, కొంత తల్లి పోతుంది, మనం పోతాం. కానీ వాళ్ళని ఎప్పటికీ మర్చిపోకూడదు.
ఉన్నంతకాలం వాళ్ళు.
వాళ్ళ దేవుళ్ళో చూసుకోవాలి. నాకు శోభన్ బాబు గారు చెప్పారు, నేను మా అన్నయ్య గారు అమ్మాయి పెళ్లి కార్డు ఇవ్వటానికి వెళ్ళాను.
ఎస్,
నాకు శోభన్ బాబు గారు చాలా డెప్త్ ఉన్న, అంత డెప్త్ ఉన్న మనిషి అని నాకు తెలియదు. ఆయన ఎంతసేపటికి హీరోగా చూసేవాళ్ళం కదా, అదే కదా పర్సెప్షన్, గ్లామర్ బాయ్ కదా ఆయన, సొగ్గాడు శోభన్ బాబు గారు అంటాం కదా, ఆయనకంటే అదే ఇష్టం ఉండదు.
గ్లామర్గా పాటలు పాడడం. అవును
ఒక జనరేషన్ జనరేషన్ ఆయన ఫ్యాన్సే కదా.
అవును
నేను మా అన్నయ్య గారు అమ్మాయి కార్డు ఇవ్వటానికి వెళ్ళాను. ఆయన అప్పటికి సినిమాల నుంచి మానేశారు. ఈ వేరే వేరే చాలా విషయాలు మాట్లాడాను. One of had finest discussion ఆయనతో. అదే ఆయన ఎందుకో నేనంటే ఇష్టం అంటే ఆయనకి, ఎందుకంటే ఆయన ఏదో సీరియల్ చూసి ఆయన ఇంట్లో ఖాళీగా, అంటే అప్పటికి మారిపోయి ఇండస్ట్రీ వదిలేసిన తర్వాత ఆయన ఖాళీ దొరికేది, సీరియల్ చూసేవాడు. నన్ను ఆ సీరియల్ చూసి నా గురించి ఏదో అప్రిషియేట్ చేస్తాను నేను సార్ సిద్ధాంతం ఆయన అప్రిషియేషన్ అంటే నేను ఎక్స్పెక్ట్ చేయలేదు. నేను నన్ను కూడా చూస్తాడులే టీవీలో అనుకున్నా. ఆయన టీవీ సీరియల్ చూసేవాడు. ఆ మాటల సందర్భంలో ఒక మాట అన్నాడు ఆయన, నా బాబు గుర్తుపెట్టుకో, అమ్మ నాన్న ఎప్పుడు జాగ్రత్త చూసుకో, ప్రేమగా చూసుకో. ఇంకా వాళ్ళు నీకు ఆల్టర్నేటివ్ లేదు అమ్మ నాన్నకి, వాళ్ళు మాత్రం ప్రేమగా చూసుకోండి లైఫ్లో. అది అప్పటికి మేము అదే జోన్లో ఉన్నా కూడా అది ఇంకొంచెం ఒక గొప్ప వ్యక్తి మనకు చెప్పాడు, ఎంతో చెప్పారు మహానుభావుడు శోభన్ బాబు గారు.
కదా,
సో అలాంటి వ్యక్తులు చెప్తున్నారు. నేను ఆల్రెడీ దాంట్లోనే ఉన్నా కూడా అది ఇంకొంచెం ఇంకా బలంగా తయారవటానికి కారణం.
కరెక్ట్,
సో వాళ్ళది తప్పు కాదు, వాళ్ళు అలా ఉంటారు. నువ్వేమి నీ ఏం లోపం చేశాడని ఆ కోపం ఉంది, సో what, ఏం నువ్వు మాట్లాడలేవా, నీ నోటికి ఏమైపోయింది, నీ గొంతుకు ఏమైపోయింది, పేరు కేసాడు ఎవడన్నా, అది చెప్తాడు. So any father is not failure, గుర్తుపెట్టుకో.
అర్థమైంది. అంటే Yes yes,
Any father is not failure.
అంటే కమ్యూనికేట్ ఆయన కూడా చేసి ఉంటే మీకు రీచ్ అయ్యిండేది కదా అది.
చేయకపోతే ఏంటి, చేయకపోతే ఏంటి, చేయకపోతే ఏంటంటాను, నీ మాట్లాడు, నీ ఏనా భోంచేసావా, ఎరా ఎక్కడున్నావు, అది కమ్యూనికేషన్ కదా. అంటే always people think verbal communication communication అన్నా. There is non verbal communication. ఏనా అని భుజం మీద చేయేస్తే అది ప్రేమ కదా. నానా స్కూల్కి వెళ్ళావా అని అంటే ప్రేమ కదా. ఎరా మార్క్స్ ఎలా వచ్చినాయి, ఎరా ఎట్లా ఉన్నావు, ఎన్ని ప్రేమ కదా. ఎంతసేపటికి వెర్బల్ కమ్యూనికేషన్ మీద ఎందుకు డిపెండ్ అవ్వాలి, నాన్ వెర్బల్ కమ్యూనికేషన్ ఉంది కదా. అది అర్థం చేసుకునే జ్ఞానము, నాలెడ్జ్ మాకు లేకపోవటం, I mean I can't say మిగతా, నాకు లేకపోవటం నా మైనస్ పాయింట్. అది ఒక్కటే ఆ ఒక్క పీరియడ్ ఆఫ్ ఆయనది మిస్ అయ్యారని ఫీలింగ్ ఉంటుంది.